రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు కోరమండల్లో దొరికే Manvik sprayer four stroke sprayer గురించి తెలుసుకుందామండి. ఈ స్ప్రేయర్లో ఏ ఏ స్పేర్ పార్ట్లు వస్తాయి, దాన్ని ఎలా బిగించుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వాడాలి, మళ్ళీ దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడు మనం స్ప్రేయర్ని అన్బాక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులో ఏ ఏ స్పేర్ పార్ట్లు వస్తాయో చూద్దామండి. మూడు అడుగులున్న హోస్ పైప్ వస్తుందండి. మరియు స్ప్రేయర్కి పెట్టుకునే క్యాప్ విత్ రబ్బర్ టిప్తో వస్తుందండి. Stainless steel lance with brass ఫిట్టింగ్స్తో వస్తుందండి ఇది. దీంట్లో రెంచ్ సెట్, గన్నకు పెట్టుకునే వెనకాతలు పెట్టుకునే స్విచ్, వాషర్స్ ఇందులో ఉంటాయండి. ఈ ఇన్స్ట్రక్షన్ మాన్యువల్లో ఈ స్ప్రేయర్ని ఎలా వాడాలి, ఎలా బిగించాలి అని ప్రతి విషయాన్ని ఇందులో కూలంకషంగా చేర్చబడినది. ఇప్పుడు మనం ఈ స్ప్రేయర్ని చూద్దాం. చూడండి, ఈ స్ప్రేయర్ ఇది Manvik four stroke sprayer. ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసుకున్నాం కదా, ఈ స్ప్రేయర్ తాలూకా ముఖ్యమైన విశేషాలు ఏంటో తెలుసుకుందాం. ఇది స్టాండర్డ్ ఇంజిన్. ఇందులో వాడిన carburettor rexine adjustable, lance brass fittings with stainless steel. ఇవి ఇందులో ఉన్న ముఖ్య విశేషాలు. మనము స్ప్రేయర్ పార్ట్ అన్ని ఇప్పుడు ఎలా బిగించాలో గమనిద్దాము. ముందుగా ఈ మూడు అడుగుల హోస్ పైప్ని పంపుకి టైట్గా బిగించుకోవాలి. ఎంత టైట్గా బిగించుకోవాలంటే చిన్న చుక్క కూడా పైకి రాకుండా బిగించుకోవాలి. తర్వాత ఈ లాన్స్ని అలాగా ఆ పైప్కి రెండో సైడ్ ఉంది కదా, రెండో సైడ్ టైట్గా బిగించుకోవాలి. ఇక్కడ కూడా చాలా టైట్గా బిగించాలి, ఒక చుక్క కూడా పైకి రాకూడదు. వచ్చినట్టయితే మనకి ఫోర్స్ తగ్గే అవకాశం ఉంటుంది. చివరగా ఈ ఈ చివర ఈ స్విచ్ని దానికి టైట్గా బిగించుకొని రెంచ్తో ఈ బోల్ట్ని టైట్ చేసుకోవాలి. ఇరవై లీటర్లు పట్టే కెమికల్ ట్యాంకు, ఏడు వందల యాభై ఎంఎల్ పెట్రోల్ ట్యాంకు, వంద ఎంఎల్ పట్టే twenty forty engine oil tank. ఇందులో ఇంజిన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకటి రెండు లెవెల్స్ వచ్చినాయో లేదో తీసి చెక్ చేసుకోవాలి. ఇందులో ఇంజిన్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఫ్లెమ్మింగ్ బూట్ని రెండు మూడు సార్లు ప్రెస్ చేసి ఈ పసుపు రంగు పైపులోకి పెట్రోల్ వచ్చిందో లేదో క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇది చెక్ చేసుకున్న తర్వాత కొంచెం యాక్సిలేటర్ ఇచ్చుకొని మన చోకుని పైకి ఎత్తుకొని రీస్టార్ట్ కాయిల్తో స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకున్న తర్వాత రెండు గంటల సేపు కూలింగ్ పెట్టుకోవాలి. కూలింగ్ పెట్టుకోవడం అంటే రెండు గంటల సేపు ఆన్లో ఉంచాలి. అలా ఆన్లో ఉంచిన తర్వాతే మనం స్ప్రేయింగ్కి వెళ్ళాలి. అప్పుడు చూసారు కదా ఇప్పుడు స్ప్రేయర్ ఎంత బాగా పనిచేసిందో. ఇంత బాగా పనిచేసిందంటే మనం అంత బాగా ఫిక్స్ చేసుకున్నాం కాబట్టి. మళ్ళీ ఇదే స్ప్రేయరు మన్నికగా రావాలి, ఎక్కువ కాలం పనిచేయాలంటే శుభ్రత కూడా ఇంపార్టెంటే. ఆ శుభ్రత ఎలా చేసుకోవాలి, దీన్ని శుభ్రం చేసి ఎలా పక్కన దాచుకోవాలి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ఇరవై లీటర్లు ఫుల్గా ట్యాంకులో నీళ్లు పోసి, ఉత్తి నీళ్లు పోసి ఉత్తిగా దీన్ని స్ప్రే చేసేసేయాలి. స్ప్రే చేసిన తర్వాత ఇందులో ఉన్న పెట్రోల్ని మొత్తం తీసేయాలి. ఒక వారం రోజులు పది రోజులు అయితే పర్వాలేదు. అదే మీరు నెల రోజులు రెండు నెలలు వాడని అనుకుంటే రీకాయిల్తో స్టార్టర్ చేసి ఈ కార్బొరేటర్లో ఉన్న ఆయిల్ మొత్తం అంతా అయిపోయేంత వరకు స్టార్ట్ చేసి ఉంచుకోవాలి. ఆగిపోయిన తర్వాతే దీన్ని లోపల దాచుకోవాలి. ఒకవేళ మళ్ళీ నెల రోజుల తర్వాత మీరు తీసి వాడుకోవాలనుకుంటే మళ్ళీ ఇందులో పెట్రోల్ వేసుకొని మన ఫ్లెమింగ్ బోట్ని రెండు మూడు సార్లు ప్రెస్ చేసుకొని రీకాయిల్తో స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసే ముందు ఇందులో ఇంజిన్ ఆయిల్ ఫుల్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడుండే గేర్ ఆయిల్ని ప్రతి రెండు వందల ట్యాంకులకి మార్చుకోవాలి. ఇలా మార్చుకొని ఎప్పటికప్పుడు శుభ్రపరుచుకుంటేనే మనకి ఎక్కువ రోజులు పనిచేస్తుంది. ఈ కోరోమాండల్ Manvik four stroke sprayer ఎక్కడ దొరుకుతుందనే కదా మీరు ఆలోచిస్తున్నారు. ఇది మీ దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సెంటర్లో దొరుకుతుంది. మరియు my Gromor app నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.